నమస్తే friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? పండగ సీజన్ కదా, అందరూ చాలా బిజీగా ఉన్నారనుకుంటా. చూడండి, ఈ డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. చూడండి, ఇది ఓన్లీ 2 కలర్స్, 3 కలర్స్ డిజైన్ అండి. కాకపోతే కలర్స్ అనేవి ఓన్లీ పైపింగ్ లైన్కి ఒక కలరు, ఆ బుటీస్కి ఒక కలరు, అంతే. ఇంకా మెయిన్ మొత్తం కలర్ అంతా ఈ పింక్, అంటే డిజైన్ మొత్తం ఒకే కలర్తో వస్తుంది. దాని పైపింగ్ లైను అండ్ బుటీస్ మాత్రమే వేరు వేరే కలర్స్తో వస్తాయన్నమాట. డిజైన్ చాలా బాగుందండి, మగ్గం లుక్ వచ్చింది, ఫినిషింగ్ అయితే చాలా నీట్గా వచ్చింది. అయితే ఇది లెహెంగా కోసం అన్నమాట, లంగా ఓణి కోసం. బూటీస్ చూడండి, సిల్వర్ బూటీస్ ఇచ్చాను అండ్ పింక్ ఫ్లవర్స్ వచ్చింది డిజైన్ మొత్తము. అండ్ పైపింగ్ లైన్ గోల్డ్ ఇవ్వడం జరిగిందండి. అయితే ఇది డిజైన్ నాకైతే అనిపించింది ఏంటంటే, మధ్యలో లీవ్స్ ఉన్నాయి కదా, లీవ్స్ కోసమైనా ఇంకొక కలర్ సపరేట్గా ఇంకో కలర్ ఉంటే బాగుండేది ఆప్షన్ అని అనిపించింది. కాకపోతే అది మాత్రం మొత్తం సింగిల్ కలర్తో ఉందండి డిజైన్. అయినా చాలా బాగుంది డిజైన్ మాత్రము. ఇంకా హ్యాండ్ చూడండి, హ్యాండ్ మాత్రం చాలా హెవీగా వచ్చింది. అక్కడ బూటీస్కి కూడా హ్యాండ్కి ఏదైనా వేరే కలర్ ఉంటే బాగుండు, ఆ లైన్స్కి అయినా లేదంటే బుటీస్కి అయినా ఒక కలర్ ఉంటే బాగుండు సపరేట్గా అనిపించిందండి. ఇది ఫ్రంట్ నెక్, వాళ్ళు బోట్ నెక్ హై నెక్ అడిగారండి, ప్రిన్సెస్ కట్, అందుకోసమని ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు వాళ్ళు. ఇది బోట్ ఫ్రంట్ నెక్ అండి. డిజైన్ అయితే అద్దరిపోయింది. స్టోన్స్ పెట్టినామంటే ఇంకా చాలా అసలు బ్రైడల్ లుక్ వస్తుంది డిజైన్కి. చూడండి అసలు ఎంత నీట్గా ఉందో. అంటే ఓన్లీ వన్ కలర్, సింగిల్ కలర్తో డిజైన్ వచ్చింది కాబట్టి కొంచెం నాకైతే మధ్యలో లీవ్స్ ఉన్నాయి కదా, ఆ లీవ్స్ వరకు వేరే కలర్ ఉంటే బాగుండు అనిపించింది. ఇదేమో శారీ అండి. ఈ దీనికోసమే వాళ్ళు ఆ బ్లౌజ్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. శారీని వాళ్ళు లంగా ఓణికి మార్చుకుందాం అనుకుంటున్నారు. అంటే క్రష్డ్ శారీ ఇది. ఇప్పుడు ఇది బాగా ట్రెండ్ అయింది కదా, క్రష్ శారీస్తో లంగా ఓణీలు చేయించుకోవడము అదన్నమాట. అందుకోసమని. కానీ వాళ్ళు పింక్ హైలైట్ చేయమన్నారు. అయితే ఏమైందంటే, ఎవరైనా బార్డర్ కలర్లో బ్లౌజ్ పీస్ తీసుకొని డిజైన్ చేసుకుంటారు కదా, మళ్ళీ బార్డర్ కలర్లోనే ఓణి కూడా తీసుకుంటారు. కాబట్టి మొత్తం టోటల్గా పైన కింద గ్రీన్ కలర్ లంగా, బార్డర్ పింక్, పైన మళ్ళీ pink colour blouse, pink colour ఓణి అయ్యేటప్పటికి ఏమవుతుందంటే పింక్ కలరే హైలైట్ అయిపోతుంది. బ్లౌజు ఓణి సేమ్ కలర్ అయ్యేటప్పటికి బ్లౌజ్ని ఓణి డామినేట్ చేస్తుంది అప్పుడప్పుడు.
అంటే మనం వర్క్ వేయించుకున్నా కానీ అంత లుక్ అనిపించదు అని మాకు అనిపించింది. అందుకోసమే మేము కస్టమర్తో చెప్పామండి, ఇట్లా మీరు శారీ కలర్లో బ్లౌజ్ తీసుకొని వర్క్ వేయించుకోండి, మనం ఎట్లాగో బార్డర్ కలర్లో ఓణీ తీసుకుంటాం కాబట్టి అది సెట్ అయిపోతుంది, బాగుంటుంది చూడడానికి కూడా లుక్, ఒకసారి ట్రై చేయండి అని చెప్పినాం. వాళ్ళు కూడా సరే అండి అట్లనే చేయండి అని అన్నారు. సో అందుకోసమని శారీ కలర్ బ్లౌజ్ తీసుకొని బార్డర్ కలర్లో వర్క్ చేయడం జరిగింది, పింక్ కలర్లో. ఎలా ఉందండి ఇది, బాగుందా లేదా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బార్డర్ కలర్లోనే బ్లౌజ్ కూడా తీసుకుంటే బాగుండేదా, లేకపోతే ఇలా బాగుందా, ఎలా ఉందో ఒకసారి అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకు కూడా తెలుస్తుంది కదండి ఎట్లా ఉంటుందో అనేది. సో నెక్స్ట్ ఏంటంటే, నేను ఫస్ట్ టైం మెషిన్ కొన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క డిజైన్ కూడా మా పాప కోసం వేయలేదండి. ఇదైతే నేను ఫస్ట్ టైం మా పాప కోసం వేసిన డిజైను. అంటే చాలా హోప్స్ పెట్టుకున్నా నేను, వేస్తే నెట్ ప్యాటర్న్ తోటే వేయాలి, లేదంటే లేదు అని చెప్పేసి ఇన్ని రోజులు ఆగడం జరిగింది. కానీ ఇప్పుడు కూడా వీలవ్వలేదండి, పండగ సీజన్ అయిపోయింది. ముందు అప్పుడు కొంచెం ముందు చేద్దామనుకున్నా కానీ అప్పుడు వీలు కాలేదు. ఫ్యాబ్రిక్ తేవడము, లంగా ఓణి సెట్ చేసుకోవడానికి కొంచెం టైం పట్టింది. సెలక్షన్ కోసమే చాలా టైం తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడు పండగ సీజన్ కాబట్టి ఈ సీజన్లో నెట్ ప్యాటర్న్ పెట్టుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి ఇలా సింపుల్గా వేసానండి. చూడండి ఎలా ఉందో, కట్ వర్క్ వచ్చింది, బాగొచ్చింది డిజైన్ మాత్రం, కాకపోతే సింపుల్గా ఉంది. చాలా రోజుల నుంచి అడుగుతుంది మా పాప, నువ్వు మిషన్ తీసుకున్నావు కానీ నాకైతే ఒక్క డిజైన్ కూడా వేయట్లేవు అని. వేస్తే చాలా గ్రాండ్గా వేయాలనుకున్నా కానీ ఇంత సింపుల్గా అయిపోతుందని అస్సలు అనుకోలేదండి. కాకపోతే మా పాప కూడా సాటిస్ఫై అయింది చూసి, డిజైన్ బాగుంది మమ్మీ చాలే అని అంది. ఇదైతే పెత్రమాస రోజు చేసుకోవడానికని చేసిన. కాకపోతే ఏంటంటే బతుకమ్మలు పేర్చి తీరా బయటికి తీసుకొని బయటకు వెళ్ళే టైంకి పెద్ద వర్షం, గాలి, బాగా వర్షం వచ్చిందండి. ఇంకా ఏం రెడీ అవ్వలేదు, ఏం లేదు. పాప పాపం అంతగానం స్టోన్స్ తానే పెట్టుకుంది. వర్క్ విషయంలో మాత్రం చాలా కోఆపరేట్ చేస్తుందండి మా పాప. స్టోన్స్ పెట్టుకుంది తనే తను కాబట్టి ఇంట్రెస్ట్గా పెట్టుకుంది స్టోన్స్ డే మొత్తం కూర్చొని. ఇంకా వేరే కస్టమర్స్వి కూడా స్టోన్స్ తనే పెడుతుంది, చాలా వరకు పెడుతుంది స్టోన్స్ ఖాళీ ఉంటే, స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత హోంవర్క్స్ ఏం లేకపోతే. ఇంక ఇప్పుడు హాలిడే కాబట్టి తనే పెట్టుకుంది ఇంట్రెస్ట్గా. చాలా నాది హైలైట్గా కనబడాలని స్టోన్స్ కూడా ఎక్కువగా పెట్టుకుంది. కాకపోతే వేసుకోలేదు ఇక.
దీనికి ప్రిన్స్ కట్ పెట్టామండి. Prince cut with side zip ఇచ్చామండి. ఎందుకంటే బ్యాక్ ఓపెన్ పెడదాం అనుకున్నాము ఫస్ట్. బ్యాక్ సైడ్ బుటీస్ ఇచ్చాను కాబట్టి బుటీస్ ఎందుకు, డిజైన్ డిస్టర్బ్ అవుతుంది అని చెప్పేసి సైడ్ జిప్ ఇవ్వడం జరిగింది. క్రాప్ టాప్ టైపు, క్రాప్ టాప్స్కి కూడా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇప్పుడు అందరికీ సీజన్ టైం కాబట్టి టైం వేస్ట్ అవ్వకుండా ఈజీ మెథడ్లో బుటీస్ ఎలా వేసుకోవాలో ఒక వీడియో చేస్తా అండి. మేబీ ఈరోజు చేస్తే రేపు అప్లోడ్ చేస్తా కావచ్చు. ఒకసారి అయితే చూడండి, చెక్ చేసుకోండి అప్పుడప్పుడు ఛానల్ని.